హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ video లో క్రిస్మస్ స్పెషల్గా ప్లమ్ కేక్ను ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే సూపర్ మాయిస్టీగా ఉంటుంది. అచ్చం బేకరీలో ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్తో ఇలా ఇంట్లోనే క్రిస్మస్ ప్లమ్ కేక్ను తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా 3 ఆరెంజ్లను తీసుకొని ఇలా జ్యూస్ను ఇందులోకి ఎక్స్ట్రాక్ట్ చేసుకొని తీసుకోవాలి. ఈ ఆరెంజ్ జ్యూస్ ప్లేస్లో గ్రేప్ జ్యూస్ అయినా వాటర్ మిలాన్ జ్యూస్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇలా ఆరెంజ్ జ్యూస్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా 2 టీ స్పూన్స్ కిస్మిస్లను, అలాగే 2 టీ స్పూన్స్ సన్నగా తరిగిన బాదం పప్పును, అలాగే 2 టీ స్పూన్స్ సన్నగా తరిగిన జీడిపప్పును, అలాగే 2 టీ స్పూన్స్ టూటీ ఫ్రూటీలను వేసుకోవాలి. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉన్నా కూడా వాటిని వేసుకోవచ్చు.
ఇందులోకి ఇవని అవని ఏమీ లేదండి. మీ దగ్గర అవైలబుల్గా ఉన్న ఏ ఫ్రూట్స్ అయినా సరే, ఏ నట్స్ అయినా సరే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని 1 అవర్ పాటు సోక్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే 4 to 5 hours అయినా సోక్ చేసుకోవచ్చు. ఈలోగా క్యారమెల్ షుగర్ను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకోవాలి. దీనిలోకి హాఫ్ కప్పు షుగర్ను తీసుకొని మొత్తం వేయకుండా ఇలా 2 టేబుల్ స్పూన్స్ బౌల్లోనే ఉంచుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా పంచదారను కలుపుకుంటూ క్యారమెల్ షుగర్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కసారి ఇలా పంచదార కరిగి క్యారమెల్గా అయిన తర్వాత ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని అడుగంటకుండా మాడిపోకుండా చేసుకోవాలి, లేదంటే చేదొచ్చేస్తుంది. ఇలా క్యారమెల్ అయిన తర్వాత పావు కప్పు నీళ్ళని ఒక్కసారిగా వేయకుండా కొంచెం కొంచెంగా ఇలా వేసుకొని సిరప్ లాగా చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ సిరప్ని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని
వేడి ఆడేంత వరకు కంప్లీట్గా ఈ బౌల్ను పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలి. ఈలోగా మనం పక్కన పెట్టుకున్న బౌల్లో పంచదారను ఇలా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీనిలోకి 3 ఇలాచీలను, 2 దాల్చిన చెక్క ముక్కలను, 2 లవంగాలను వేసుకొని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా లవంగాలు దాల్చిన చెక్క వేసుకోవటం వల్ల అచ్చం బేకరీలో మనకి కేకు ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్తో వస్తుంది. ఇప్పుడు ఇందులోకి రిఫైన్డ్ ఆయిల్ను ఇలా పావు కప్పు వేసుకోవాలండి. ఇందులోకి ఫ్లేవర్లెస్ ఆయిల్ను మాత్రమే వాడుకోవాలి. శనగ నూనెనైతే అస్సలు వాడకూడదు. ఇలాగ సన్ఫ్లవర్ ఆయిల్ అయినా
లేదంటే రైస్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఇలా పావు కప్పు కంటే 2 టేబుల్ స్పూన్స్ తక్కువగా ఇలా పాలను ఇందులోకి వేసుకొని ఇలా సాఫ్ట్గా సిల్కీగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కేకు 1 అవర్ తర్వాత ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలోకి ఇలా ఒక స్ట్రైనర్ని పెట్టుకొని 1 కప్పు మైదా పిండిని తీసుకొని ఇలా జల్లించుకోవాలి. మీ దగ్గర కోకో పౌడర్ కనుక ఉంటే 1 టేబుల్ స్పూను యాడ్ చేసుకోవచ్చు. దానివలన కేక్కి మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఆరెంజ్ జ్యూస్లో నానబెట్టుకున్న నట్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఆరెంజ్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత ఇలా ఒక గరిటెతో కానీ మీ దగ్గర స్పాచులా ఉంటే దాంతోనైనా కలుపుకోవచ్చు. కానీ వన్ సైడ్ డైరెక్షన్లో మాత్రమే తిప్పుకోవాలి. మీకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో వస్తే అలాగైనా తిప్పుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకొని దీన్ని కూడా బాగా కలిసేలాగా వన్ సైడ్ డైరెక్షన్లోనే తిప్పుకోవాలి. లంప్స్ ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్యారమెల్ షుగర్ సిరప్ను కూడా ఇందులోకి వేసుకొని దీన్ని కూడా బాగా కలిసేలాగా వన్ సైడ్ డైరెక్షన్లోనే కలుపుకోవాలి.
ఇలా కేక్ బ్యాటర్ని కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే 2 టేబుల్ స్పూన్స్ పాలను వేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకొని ఇలా వన్ సైడ్ డైరెక్షన్లోనే కలుపుకోవాలి. మీ దగ్గర ప్లమ్ కేక్ ఎసెన్స్ కానీ లేదంటే రోజ్ ఎసెన్స్ కానీ ఏదున్నా కూడా వాడుకోవచ్చు. ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని 1 టీ స్పూను బేకింగ్ పౌడర్ను, హాఫ్ టీ స్పూను బేకింగ్ సోడాను వేసుకొని కొంచెం సాల్ట్ను కూడా వేసుకొని ఇలా జల్లించుకోవాలి. దీనిలోకి ఇలా హాఫ్ టీ స్పూను లెమన్ను స్క్వీజ్ చేసుకొని వేసుకుంటున్నానండి. లేదంటే వెనిగర్ను హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఇలా వన్ సైడ్ డైరెక్షన్లో కలుపుకోవాలి. ఎప్పుడు చేసుకునే కేక్ బ్యాటర్స్ కంటే కూడా ఇది కొంచెం చిక్కగానే ఉండాలి. రిబ్బన్ కన్సిస్టెన్సీ కంటే కొంచెం చిక్కగా ఉండాలి. ఇలా కేక్ టిన్ను తీసుకొని దీనికి చుట్టూ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా కేక్ టిన్కి ఆయిల్ను అప్లై చేసిన తర్వాత మీరు పొడి పిండినైనా డస్టింగ్గా చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఒక బటర్ పేపర్ని పెట్టుకొని దీనిపైన కూడా ఇలా ఆయిల్ని అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ను ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పైన ఇలా గరిటతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిలో ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ఇలా 2 టైమ్స్ ట్యాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ పైన మన ఇష్టం వచ్చిన ఫ్రూట్స్, నట్స్ను ఇలా ముక్కలుగా చాప్ చేసుకొని పైనుంచి గార్నిష్గా చేసుకోవాలి. ఇలా కేక్ బ్యాటర్ను రెడీ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా ఒక పెద్ద గిన్నెను పెట్టుకొని దీనిలోకి ఐరన్ స్టాండ్ని పెట్టేసి దీనిపైన మూత ఉంచి 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మూతను ఓపెన్ చేసి ఫ్లేమ్ని లోకి టర్న్ చేసుకొని మనం రెడీ చేసుకున్న కేక్ టిన్ని నిదానంగా చేయి కాలకుండా ఇందులోకి పెట్టుకొని పైన మూత ఉంచి 35 to 40 minutes వరకు కేక్ని బేక్ చేసుకోవాలి. మీరు మధ్య మధ్యలో మూతను తీసి కేక్ని చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 40 మినిట్స్ తర్వాత మూతను ఓపెన్ చేసి చూస్తున్నానండి. చూడండి, కేక్ పైన చక్కగా కలర్ వచ్చేసింది. కేక్ బేక్ అయిందో లేదో ఇలా ఒక నైఫ్ని గుచ్చి చూద్దాము. చూడండి, ఇలా పిండి అంటుకోకుండా వస్తే మనకి కేక్ చక్కగా బేక్ అయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ కేక్ టిన్ను బయటకు తీసుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అవుతుంది. ఇలా చేయి కాలకుండా జాగ్రత్తగా బయటకు తీసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇలా ఒక నైఫ్ తీసుకొని ఎడ్జెస్ని లూజ్ చేసుకొని దీన్ని డిమౌల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇలా గిన్నెని రివర్స్లో పెట్టుకొని 2 టైమ్స్ ట్యాప్ చేసుకున్నామంటే చక్కగా గిన్నె నుంచి కేక్ సపరేట్ అవుతుంది. చూడండి, గిన్నెకి ఏమీ అంటుకోకుండా కేక్ చక్కగా సపరేట్ అయింది.
ఇలా దీనిపైన ఉన్న బటర్ పేపర్ను తీసివేయాలి. కేక్ని ఇలా ముందుకి టోన్ చేసుకొని చూద్దాం. చూడండి, కేకు 2 సైడ్స్ చూసాం కదా ఎంత చక్కగా బేక్ అయిందో. ఇప్పుడు ఒకసారి 1 పీస్ కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఫ్లఫీ ఫ్లఫీగా, స్పాంజీగా, సూపర్ మాయిస్టీగా మనకి క్రిస్మస్ కేకు రెడీ అయిపోయింది. అచ్చం బేకరీలో ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్తో ఇలా ఇంట్లోనే క్రిస్మస్ ప్లమ్ కేక్ని చేసుకోవచ్చు. ఈ క్రిస్మస్కి మీరు కూడా ఇలా ప్లమ్ కేక్ని ఇంట్లోనే హెల్తీగా, హైజీనిక్గా, సూపర్ మాయిస్టీగా చేసుకొని చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే ప్లీజ్ like చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.